ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శనివారం విడుదల చేసిన ఇంటర్మీడియట్ ఫలితాలలో మదనపల్లి శ్రీ సాయి చైతన్య జూనియర్ కళాశాల విద్యార్థులు సత్తా చాటారు. ఈ సందర్భంగా కళాశాలలో ఏర్పాటు చేసిన విజయోత్సవ వేడుకల్లో ఉత్తమ ఫలితాలు సాధించి కళాశాలకు పేరు ప్రతిష్టలు తీసుకువచ్చిన విద్యార్థులను, అందుకు సహకరించిన అధ్యాపక బృందాన్ని యాజమాన్యం అభినందించింది.
అనగా శ్రీ సాయి చైతన్య జూనియర్ కాలేజీ నందు ఈ 2025 సంవత్సరంలో అత్యంత ప్రతిభ కనబరిచిన మా విద్యార్థులు. సో దీనిలో ఛాయా కృష్ణ అనే వ్యక్తి సీనియర్ ఎంపీసీ నందు 984 మరియు బైపీసీ నందు మరియం అనే అమ్మాయి బైపీసీ 982, ఎంపీసీ నందు ముస్కాన్ 973, పుతిన్ రెడ్డి ఎంఈసీ నందు 973, ఎంఈసీ అహల్లాలిత 968, అలాగే సిఈసి నందు కరిష్మా 960 మరియు 40 మంది విద్యార్థులు 950 పైన మార్కులు సంపాదించారు. మరియు జూనియర్ విభాగం నందు 461 సంజన ఎంపీసీ, 443 హేమ్ కుమార్ ఎంపీసీ, అలాగే బైపీసీ నందు 409 మనోజ్ కుమార్ మరియు 409 అయీషా అత్యధిక ప్రతిభ కనిపించారు. మరియు సిఈసి విభాగం నందు 453 పూజిత అనే అమ్మాయి అత్యధిక ప్రతిభ కనపరిచింది. సో అలాగే ఈ కాలేజ్ యాజమాన్యం తరపున ఎవరైతే మంచి మార్కులు సంపాదించారో వాళ్ళందరికీ తల్లిదండ్రులకు, విద్యార్థులకు పేరు పేరున మా ప్రతి ఒక్క విద్యార్థికి మా అభినందనలు తెలుపుతూ, అలాగే మా కళాశాల సిబ్బందికి, ప్రిన్సిపల్ గారికి ధనంజయ రెడ్డి, అలాగే డీన్ పురుషోత్తం గారికి, మా యొక్క డైరెక్టర్ రాజేశ్వర రెడ్డి గారికి, మాకు సహకరించిన శంకరారావు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. సో వైస్ ప్రిన్సిపల్ నరసింహులు గారికి, మా ఏవో ఆనంద్ రెడ్డి గారికి, ప్రతి ఒక్కరూ ఈ యొక్క విభాగంకి అంటే మా విద్యార్థులు అత్యంత ప్రతిభ కనపరచడానికి సహాయపడిన ప్రతి ఒక్క విద్యార్థికి మేము పేరు పేరున మా
ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాలలో సాయి చైతన్య కాలేజీ నుంచి విద్యార్థులు మంచి మార్కులు సాధించడం జరిగింది. అలాగే స్టేట్ ర్యాంకులు కూడా సాధించడం జరిగింది. ఈ యొక్క రిజల్ట్స్కు కారణమైనటువంటి మా యొక్క అధ్యాపక బృందానికి మరియు సహకరించినటువంటి తల్లిదండ్రులకు మరియు అదేవిధంగా కష్టపడి మంచి మార్కులు తెచ్చుకున్న పిల్లలకు అందరికీ కూడా సాయి చైతన్య కాలేజీ యాజమాన్యం నుంచి మేము అభినందనలు తెలుపుతున్నాము.
విడుదలైనటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలు ప్రథమ సంవత్సరం అలాగే ద్వితీయ సంవత్సరంలో మంచి మార్కులు సాధించడం జరిగింది. ఆ మార్కులు సాధించడానికి కారణమైనటువంటి అధ్యాపకులకు, అలాగే తల్లిదండ్రులకు, దానికి సహకరించినటువంటి విద్యార్థులకు అందరికీ కాలేజీ తరపున అలాగే యాజమాన్యం తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.